హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి TAMILNADU GOVT TELUGU చూస్తూ ఉన్నాము. మన భాషలు అనేటువంటిది జతపరచండి. TELUGU medium. వ్యాఘ్రూప భాష అంటే ఎటువంటి మాట్లాడేటువంటి భాష, లిఖిత రూప భాష అంటే రాసేటువంటి భాష, సంకేత భాష అంటే సైగలు చేసేటువంటి భాష, శాసనాలు అంటే చరిత్రలు. తర్వాత వచ్చేసి చదువుదాం, ఆలోచిద్దాం, రాద్దాము. ఇక్కడ వచ్చేసి మన దేశంలోని మొత్తం భాషలు వచ్చేసి 1652. సౌధం అనగా భవనము. తర్వాత వచ్చేసి మూగవాళ్ళు వాడేటువంటి భాష సంకేత భాష. చరిత్రను దేని ఆధారంగా తెలుసుకుంటున్నాము? శిలాశాసనాలు, వాళ్ళు రాసినటువంటి శిలలపైనటువంటి రాసినటువంటి విషయాలని మనము తెలుసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి కలిపి రాయండి. సౌధము ప్లస్ అంటే సౌధం అంటే కాదు ప్లస్ అమ్మ కాదమ్మ, చాలు ప్లస్ అమ్మ చాలమ్మ. భాష అనగానేమి? మనలో ఉన్నటువంటి భావాలను ఎదుటి వ్యక్తికి తెలియచేసేటువంటి దాన్నే ఏమంటారంటే భాష అని అంటారు. వ్యాఘ్రూప భాష అంటే ఏమి? మాట్లాడేటువంటి భాషను వ్యాఘ్రూప భాష అని అంటారు. లిఖిత రూప భాష అంటే ఏంటి? మన మనసులో ఉన్నటువంటి భావాలను లిఖిత రూపములో ఇతరులకు తెలియచేసేటువంటి భాషను లిఖిత రూప భాష అని అంటారు. తాళపత్ర గ్రంథాలు అనగానేమి? లిపిని మొదట బంకమట్టి బిళ్ళల మధ్య, తర్వాత వచ్చేసి ఇటుకల మీద, చెట్ల మీద, తర్వాత వచ్చేసి బండల మీద, పత్రాల మీద, ఆ తర్వాత తాటాకుల మీద రాయడము అలవాటు అనేటువంటి చేసుకుంటున్నారు. తాటాకుల మీద గంటంతో రాసినటువంటి పుస్తకాల్ని తాళపత్ర గ్రంథాలు అని అంటారు. అన్నమాచార్యుల కీర్తనలు వేటిపై చెక్కించారు? అన్నమాచార్యుల కీర్తనలు రాగి పలకల పైన చెక్కించారు. తర్వాత భాషను గురించి తెలుసుకుందాము. క్రింది పేరాను చదవండి. నామవాచకాలు, సర్వనామాలు, విశేషణాలను గురించి పట్టికలో రాయండి. ఇక్కడ మనము దీన్ని చదువుదాము. రమ తన స్నేహితురాలు లత ఇంటికి వెళ్ళింది. అక్కడ రమ పెద్ద మామిడి చెట్టు, గుబురుగా పెరిగినటువంటి జామ చెట్టు, సపోటా చెట్లను చూసింది. వాళ్ళ ఇంట్లో ఇవే కాక చాలా పూల మొక్కలు ఉన్నాయి. ఎన్ని రంగు రంగుల పువ్వులో, గులాబీలు, పసుపు పచ్చ చేమంతులు, తర్వాత వచ్చేసి ఎర్రని మందారాలు, ఇలా చాలా ఉన్నాయి. లత రమకు పెద్ద గులాబీ పువ్వు కోసి ఇచ్చింది. రమ తన బుట్టలో వేసుకుంది. రమ పావనిని అందమైనటువంటి పెద్ద తోటలోకి వెళ్ళారు. తీయని జామ పండ్లు కోసారు. మాధురికి ఇచ్చారు. ఈ పట్టికలో ఉన్నటువంటి వాటిని సర్వనామాలు, విశేషణాలను గుర్తించి, నామవాచకాలను గుర్తించి మనం రాద్దాము. నామవాచకాలు వచ్చేసి రమ, లత, మామిడి చెట్టు, జామ చెట్టు, సపోటా చెట్టు, గులాబీలు, చేమంతులు, ఎర్రని మందారాలు, పావని, జామ పళ్ళు, మాధురి. తర్వాత వచ్చేసి సర్వనామాలు వచ్చేసి అక్కడ, వాళ్ళ, విశేషణాలు, పసుపు పచ్చ, ఎర్రని, పెద్ద అనేటువంటిది విశేషణాలు. అంటే రంగుల గురించి తెలియజేసేదాన్ని విశేషణం అని అంటాము. తర్వాత వచ్చేసి వాళ్ళ యొక్క గుణాలని, గుణ అతిశయాలను గురించి తెలియజేస్తాన్ని కూడా విశేషణం అని అంటాము. సర్వనామాలు అంటే వచ్చేసి పేరుకు బదులుగా ఉపయోగించేటువంటి దాన్ని వచ్చేసి సర్వనామము అని అంటాము. తర్వాత మన రాజ్యాంగము ఆమోదించినటువంటి భాషలు ఏవి? మన రాజ్యాంగము ఆమోదించినటువంటి భాషలు 22. అంటే చట్టపరంగా, లిఖితపూర్వకంగా, తర్వాత వచ్చేసి మనము చదువుకునేదానికి వీలుగా, రాసేదానికి వీలుగా ఉండేటువంటి భాషలు మన రాజ్యాంగం వచ్చేసి 22 భాషల్ని ఆమోదించిందనమాట. సో అవి ఏమేమిటి అనేది మనం చూద్దాము. అస్సామీ, బెంగాలీ, బోడో, డోగ్రీ, గుజరాతీ, హిందీ, కన్నడ, మలయాళం, కాశ్మీరీ, కొంకిణి, మైథిలి, మణిపూరి, మరాఠీ, నేపాలీ, ఒడియా, పంజాబీ, సంస్కృతం, సంతాలీ, సింధీ, తమిళం, TELUGU, ఉర్దూ.